మనం ఏ దేవాలయానికి వెళ్ళినా, ఏ శుభకార్యం తలపెట్టినా ముందుగా మనం గోత్రం చెప్తుంటాం. ఈ గోత్రము అనేది ఎలా వచ్చిందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గోత్రము అన్న మాటకి అర్థం ఏమిటంటే, గో అంటే గోవులు, త్ర అంటే రక్షించుట. పూర్వం మన పెద్దవాళ్ళు, తాత ముత్తాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నలుగురు ఐదుగురు కుటుంబాలు కలిసి ఒక గోశాలలో ఉండేవి. ఒక పెద్ద గోవుల మందను పెంచుతూ అక్కడే నాలుగు కుటీరాలు నిర్మాణం చేసుకుని ఆ నాలుగు కుటీరాలలోని వాళ్ళు అన్నదమ్ములుగా బ్రతికేవారట. గోత్ర అంటే గోవులచే రక్షింపబడ్డారు. ఈ మూడు కుటుంబాలు రక్షింపబడి ముగ్గురు కూడా సంతానాన్ని పొందారట. వీళ్ళు ముగ్గురు కూడా ఒకే చోట ఒకే గోశాల మూడు కుటీరాలలో ఉన్న చేత అన్నదమ్ములుగా పెరిగారట. ఆ పెద్దవాళ్ళ ముగ్గురు కూడా అన్నదమ్ములుగా పెరిగారు. అందుకని సహగోత్రికులను వివాహం చేసుకోకండి, ఆ గోత్రం వాళ్ళు ఆ గోత్రం వాళ్ళు చేసుకోకండి అంటారు.